అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Samaha creations. మరి ఈరోజు వీడియో ఏంటి అనంటే, ఎవరినైనా సరే మన దారిలోకి తెచ్చుకోవాలంటే మనం ఇలానే ప్రవర్తించాలి. మీ భార్యపై పంతాన్ని కాదు, మీరు ప్రేమని చూపించాలి. అప్పుడు నీ భార్య నువ్వు అడగకుండానే నీ దారిలోకి వస్తుంది. ఎవరినైనా సరే మన దారిలోకి తెచ్చుకోవాలంటే వారిపై మనం చూపించాల్సింది అధికారాన్నో గర్వాన్నో కాదు, ప్రేమను చూపించండి. ఇక ప్రేమ చేయలేని పనంటూ ఈ లోకంలో ఏదీ లేదు. గుర్తుంచుకోండి, కొన్ని సంవత్సరాలు కాపురం చేసినా భార్యకు ఏం కావాలో, ఏం వద్దో, ఎప్పుడు కావాలో ఎప్పుడు వద్దో కూడా అర్థం చేసుకోలేని భర్తలు కొందరు ఇంకా ఉన్నారు. దానికి వారు చెప్పే సమాధానం ఏంటో తెలుసా? ఆడదాని మనసు అస్సలు అర్థం కాదు అని. భార్యతో తప్పుగా మాట్లాడేవారు, అలానే భార్యను చులకన భావంతో చూసేవారు జీవితంలో ఎప్పటికీ అభివృద్ధిలోకి రాలేరు. గుర్తుంచుకోండి, ఒక వివాహమైన స్త్రీని ఎవ్వరు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా కానీ మర్యాద, గౌరవం, ప్రేమ ఎవరు చూపించినా చూపించకపోయినా తను తన బాధల్ని భరించేలా, అలాగే కన్నీళ్లను దిగమింగుకునేలా, అవమానాలను తట్టుకునేలా చేయగలిగేవారు ఎవరంటే తన భర్త. అతని ప్రేమ ఉంటే చాలు, తను ఎన్ని అవమానాలనైనా, ఎన్ని కష్టాలనైనా, ఇంకా ఎంత బరువునైనా సరే మోయగలదు. తన మొత్తం జీవితంలో ఒక స్త్రీకి కావాల్సింది కేవలం తన భర్త యొక్క ప్రేమ మాత్రమే. గుర్తుంచుకోండి, ఒక భర్త తన భార్యకు ఇవ్వగల గొప్ప బహుమతి ఏంటో తెలుసా? ప్రేమ, అతని యొక్క సమయం, అలాగే అతను తనపై చూపించే అమితమైన ప్రేమ. ఇంతకు మించిన గొప్ప బహుమతి ఒక స్త్రీకి ఏదీ ఉండదు. నిజమే కదా? ఒక ఆడదాని అమాయకత్వాన్ని ఎవరైతే వారి అవసరాలకు వాడుకుంటారో ఇప్పుడైతే వాళ్ళు గెలవవచ్చు, కానీ ఏదో ఒకరోజు వారు తప్పకుండా తగిన శిక్షను అనుభవించే తీరుతారు. అది ఎవరైనా సరే, ఆడవారైనా మగవారైనా సరే, వారికి కాలం అనేది తప్పకుండా సమాధానం చెప్పి తీరుతుంది. చూస్తూ ఉండండి, వారి పాపం పండే రోజు తప్పకుండా వస్తుంది. వదిలేస్తే జారిపోయేవి ఎన్ని ఉంటాయో, పట్టుకుంటే మనతో ఉండిపోయేవి కూడా అంతకు మించి ఉంటాయి. అది జీవితమైనా, బంధాలైనా, మిత్రులైనా, ఇంకేమైనా సరే. ఆలోచించండి మీరే. మూడు ముళ్ళ బంధానికి కట్టుబడి జీవితమంతా కూడా నిన్ను ప్రేమించేది భార్య. అలాంటి భార్యను ఆనంద పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం పెట్టకండి. అందరికీ నీ విలువ తెలియాల్సిన అవసరం లేదు. నువ్వు కావాలి అని అనుకున్న వారికి మాత్రం నువ్వేంటో తెలిస్తే చాలు. మనసుకు నచ్చిన వారు మనసారా మాట్లాడితే ఆ ఆనందం ముందు స్వర్గం కూడా చిన్నదవుతుంది. కాదంటారా? మీరే చెప్పండి. అమ్మ చనుబాలు తాగే సమయంలో మీరు తన్ని ఎంత తన్నినా కూడా తను నవ్వుతూ మీ ఆకలి బాధను తీర్చి తను సంతోషిస్తుంది. మీరు ఏమీ చెప్పకపోయినా కానీ తను అన్నీ అర్థం చేసుకుంటుంది. మీ జీవితంలో కలిగే కఠిన పరిస్థితులనే విషాన్ని తను తాగి మీకు సుఖమనే అమృతాన్ని ఇస్తుంది. మీ జీవితంలో మీరు ఏం చేసినా మీ తల్లి రుణాన్ని మాత్రం ఎప్పటికీ ఎవ్వరూ తీర్చుకోలేరు. ఏదైనా చెయ్యాలి అని అనుకుంటే మీరు మీ ఎదుగుదలలో, ఆనందంలో, మీకు కలిగే సుఖాలలో మనస్ఫూర్తిగా అమ్మని స్మరించుకోండి చాలు. అర్థమైంది కదా? మీ జీవితంలో ఏదైనా పొందాలి అంటే ఆలోచన ఇంకా పని చాలా అవసరమవుతుంది. కానీ కేవలం ఆలోచనలతోనే లేక కేవలం పని చేయటంతోనే మీరు అనుకున్నది నెరవేరుతుందా? లేదు కదా. కొంతమంది ఆలోచిస్తూనే ఉంటారు, కానీ పని చేయలేరు. ఇక దానివల్ల వారు కోరుకునేది ఎప్పటికీ ఇక నెరవేరదు. ఇంకొంతమంది ఏమీ ఆలోచించకుండా పని చేస్తూనే ఉంటారు. ఇక వారు కూడా కోరుకునేది ఏంటో తెలుసా? ఎప్పటికీ నెరవేరదు. గుర్తుపెట్టుకోండి, ఆలోచన ఇంకా పని సరిగ్గా వీటిని అనుసరిస్తేనే ఖచ్చితంగా మీరు కోరుకునేది మీకు దక్కుతుంది.
ఏం చేయాలి అనేది మనకు అర్థం కానప్పుడు మనం చేయాల్సింది ఒక్కటే, కేవలం ఎదురు చూడడం మాత్రమే. అప్పుడు ప్రత్యర్థి ఏదో ఒకటి తప్పకుండా చేస్తారు. అప్పుడు మనకి మన మార్గం కానీ అలాగే ఆలోచన కానీ రెండూ మనకు స్పష్టమవుతాయి. ఇక అప్పుడు మనం ముందుకు వెళ్ళవచ్చు. అర్థమైంది కదా? జీవితంలో ఎప్పుడైనా విజయాన్ని పొందేటప్పుడు అహంకారంతో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే అది మీరు పొందిన విజయాన్ని ఇంకా మీ దగ్గర ఎక్కువ కాలం అస్సలు నిలవనివ్వదు. ఇక ఎప్పుడైనా ప్రేమించారే అనుకోండి, ఇక అప్పుడు మీ నుంచి మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే నేను అనేదే మనంగా మారనివ్వకుండా మిమ్మల్ని కట్టిపడేస్తుంది. పొగతో నిప్పు, దుమ్ముతో అద్దం, ఉల్బంతో గర్భస్థ శిశువు కప్పబడి ఉన్నట్లుగానే జ్ఞానం మాయతో కప్పేసి ఉంటుంది. అద్దం మురికి పడితే ఎలాగైతే తన ప్రకాశాన్ని కోల్పోతుందో అలానే మనసు కూడా అలాంటిది. ఆకర్షణలనే మాయాపొరలు మనసుని కమ్మితే ఇక మనం మన కర్తవ్యాన్ని విస్మరిస్తాం. ఏది మంచి అలానే ఏది చెడు అని విచక్షణతో ఆలోచిస్తే బుద్ధి వికసిస్తుంది. ఇక భవిష్యత్తు బాగుపడుతుంది. ఎవరైతే నిత్యం నడుస్తూ ఉంటారో వారి కాలికే గాయాలవుతాయి. ఎవరైతే అలా నడుస్తూ ఉంటారో వారు తమ లక్ష్యం వరకు ఖచ్చితంగా చేరుకునే తీరుతారు. అందుకోసమే గుర్తుంచుకోండి, జీవితం ఎప్పటి వరకు ఉంటుందో అప్పటి వరకు కర్మను చేస్తూనే ఉండండి, ఘర్షణని చేస్తూనే ఉండండి, కష్టాన్ని మర్చిపోండి. ఇక అప్పుడు జీవితం ఆనందమయమవుతుంది. అందరూ నాతో పాటు ప్రేమతో స్మరిస్తూ ఉండండి, అంతా మంచిగానే ఉండండి. అప్పుడు తప్పకుండా మీకే మంచి జరుగుతుంది. Thanks for watching friends.